Welcome to Devagan Agritech Private Limited. రైతులు అధిక దిగుబడి పొందడం కోసం Devagan Agritech బూస్టర్ ఇరవై లీటర్ల క్యాన్ని మీ ముందుకు తీసుకొచ్చింది. బూస్టర్ ఆరు మిశ్రమాల యొక్క కలయిక. హ్యూమిక్, ఫల్విక్ చెట్టు పెరగడానికి, సీవిడ్ వేరు వ్యవస్థ బలంగా ఏర్పడడానికి, అమినో పూతకి, ఆర్గానిక్ కార్బన్ భూమి గుల్లబారడానికి. బూస్టర్ ఉపయోగించడం వల్ల భూమి గుల్లబారడంతో పాటు మొక్కకి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. బూస్టర్ వాడడం వల్ల ఎలాంటి చీడపురుగులు దరిచేరకుండా ఉంటాయి. బూస్టర్ని ఉపయోగించడం వల్ల అధిక కొమ్మలు రావడంతో పాటు అధిక పూత, కాయ బరువు, కాయ నిల్వ కాలాన్ని పెంచడానికి సహాయపడుతుంది. మట్టిలో పీహెచ్ వాల్యూని బ్యాలెన్స్ చేయడానికి తోడ్పడుతుంది. బూస్టర్ మందులో ఇరవై నుంచి ముప్పై శాతం వరకు కెమికల్ని తగ్గించి ముప్పై నుంచి నలభై శాతం వరకు అధిక దిగుబడిని పొందవచ్చు. దీన్ని మొక్క నాటిన పది నుంచి పదిహేను రోజుల కాల వ్యవధిలో అన్ని దిశల్లో వాడుకోవచ్చు. ఒక ఎకరానికి రెండు నుంచి మూడు లీటర్ల వరకు వాడుకోవచ్చు. మరిన్ని వివరాలకి ఈ క్రింది నెంబర్ని సంప్రదించండి.